వికారాబాద్ జిల్లాలోని తాండూరులో మాతా శిశు ఆసుపత్రిలో ఇద్దరు బాలింతల మరణాలపై ప్రజలు తీవ్రంగా భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. వైద్యుల నిర్లక్ష్యంపై తీవ్ర ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. కోట్పల్లి మండలం ఎన్ఆర్ఎం గ్రామానికి చెందిన రజితకు ఆసుపత్రిలో ఆపరేషన్ చేశారు. తెల్లవారుజామున ఆమెకు ఫిట్స్ రావడంతో మరణించినట్లు వైద్యులు తెలిపారని, అయితే కుటుంబ సభ్యులు మాత్రం వైద్యుల నిర్లక్ష్యమే కారణమని ఆరోపిస్తున్నారు. దీంతో బంధువులు ఆసుపత్రి ముందు ఆందోళనకు దిగారు. కేవలం రెండు నెలల వ్యవధిలోనే ఇలాంటి ఘటనలు జరగడం పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతుందన్నారు. గతంలో కూడా వైద్యులు సరిగా పట్టించుకోకపోవడం వల్ల బాలింత మరణించిందని ఆరోపించారు.
అదే ఎప్పుడు డెలివరీకి వచ్చారు మీరు, ఏమైందని చెప్పి.
మొన్న డెలివరీకి వచ్చినాం. మొన్న వచ్చి జాయిన్ అయినాం.
మీ పేరు, విలేజ్, అమ్మాయి.
కోట్పల్లి మండల్, ఎన్నారం గ్రామం. ఆనంద్ నా నా పేరు, నా భార్య పేరు రజిత. ఇక నిన్న పదకొండు గంటలకు డెలివరీ అయింది. డెలివరీ అయింది, అంతా మంచిగా ఉన్నది, పాప మంచిగా ఉన్నది, అంతా మంచిగా ఉన్నది. ఇక లోపలికి తీసుకొని చేసిర్రు. నైటు పన్నెండు గంటలకు ఇంజక్షన్ ఇచ్చారు. ఇంజక్షన్ ఇచ్చిన తర్వాత ఏమైందో ఏమో, ట్వంటీ మినిట్స్లో చనిపోయింది. చనిపోయినాక వచ్చారు వాళ్ళు. మళ్ళా వేరే వాళ్ళు చెప్తేనే వచ్చారు, లేకపోతే వాళ్ళ అబ్జర్వేషన్లు ఎవరు లేరు అసలు. డాక్టర్లు లేరు, నర్సులు లేరు, ఎవరు లేరు.
ఎందుకు చనిపోయిందన్న విషయం చెప్పారా మీకు?
వాళ్ళు ఎందుకు చనిపోయింది అని అంటే ఫిట్స్ రావచ్చు అని అంటున్నారు, కానీ కన్ఫర్మ్ ఏంది ఫిట్స్ రావచ్చు.
ఉమ్, ఉమ్,
ఒకటి నోస్ నుంచి బ్లడ్ వచ్చింది, బ్లడ్ వచ్చింది.
ఉమ్.
ఎందువల్ల చనిపోయింది ఏంది తెలియదు.
మీరేమనుకుంటున్నారు మరి, ఎట్లా చనిపోయిందన్న?
మేము ఆ ఇంజక్షన్ వల్లనే వీళ్ళు
ఆ,
అబ్జర్వేషన్ ఎవరు లేనందుకు.
పట్టించుకోకనే అసలు చనిపోయింది.
ఉమ్,
అసలు పన్నెండు గంటలకు బేబీకి పాలిచ్చింది, పాలిచ్చింది.
ఉమ్.
వాళ్ళ వాళ్ళు పన్నెండు గంటలకు వచ్చినప్పుడు ఏమన్నా తినిపిండి.